హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేను మీ అజయ్ని. ఫ్రెండ్స్, రీసెంట్గా నేను హైదరాబాద్ నుంచి మా ఇంటికి విజయవాడ అయితే వెళ్ళాను. ఇంటి దగ్గర నుంచి ఒక చిన్న పని మీద మా మేనత్త వాళ్ళ ఊరైతే వెళ్ళాను గాయస్. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరలో అయితే చింత చెట్లు అయితే బాగా ఎక్కువగా ఉంటాయి. చూసారా, అవిగోండి ఎంతెంత పెద్ద చెట్లు ఉన్నాయో. చిన్నప్పుడైతే చదువుకునే రోజుల్లో ఈ చింతకాయలు అయితే ఉప్పు కారం పెట్టుకుని తెగ తినేవాళ్ళం గైస్. ఆ రోజుల్నే మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చింత చెట్ల దగ్గరికి అయితే వెళ్ళాము అందరమే. చాలా రోజుల తర్వాత కలిసేసరికి ఫ్యామిలీ మొత్తం అయితే వచ్చేసాము చెట్ల దగ్గరికి అయితే. చూడండి ఎంత విశాలంగా ఉందో, అందరూ ఆ చెట్ల వైపే చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆ చెట్లు కాయలు ఉంటాయి కదా, మనకేం అందట్లేదు గడకర్లకు కూడా. ఇంతలో మా బావమరిది శివ ఉన్నాడు. శివనైతే చెట్టు ఎక్కిచ్చేసాను. చూడండి అతనైతే ఎంత పైకి ఎక్కాడో. అతనికైతే ఒక గడకర్ర కూడా ఇచ్చాము. ఇక అక్కడి నుంచి అయితే కాయలు మొ కొయ్యటం అయితే మొదలుపెట్టాడు. చూడండి ఆ చెట్టు అయితే చూడటానికి చాలా పెద్దదిగా ఉంది. చూడండి ఎంత హైట్లో ఉందో. కాయలు అయితే కొయ్యటం మొదలుపెట్టాడు, కానీ అంత ఎత్తు నుండి కాయలు కోస్తుంటే నాకే భయం వేసింది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఫస్ట్ కాయలు అయితే కింద పడ్డాయి. నేనైతే కలెక్ట్ చేసుకున్నాను. అవి చూసారా, చేతిలో పచ్చి కాయలు అయితే ఉన్నాయి. ఇంకా అలా బాగా కాయలు కొయ్యటం అయితే మొదలుపెట్టాడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చాం కదా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరమే కాయలన్నీ ఏరుకుంటూ పక్కనైతే పోగేసుకుంటూ వచ్చాము. చూడండి ఫ్యామిలీలో చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళైతే వద్దన్న కొద్ది అయితే మా ఎమ్మట పడేసి అయితే వచ్చారు. చూడండి పడిన కాయలన్నీ ఎట్లా ఏరికెళ్ళిపోయి ఎలా ఫోజులు ఎత్తున్నారో చూడండి. ఫైనల్గా ఏంటంటే అందరం కింద పడి మీద పడి ఆ కోసిన కాయలన్నీ ఏరేసాం గైస్. చూడండి మొత్తం కలెక్ట్ చేసేస్తే ఓవరాల్గా ఒక ఐదు కేజీల దాకా వచ్చినట్టు ఉన్నాయి. చూడండి ఇవన్నీ పచ్చికాయలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇలా బాగా ముదిరిపోయిన చింతకాయలు ఉంటాయి కదా, ఈ చింతకాయలతో పచ్చడి కూడా పడతారంట.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న చింత చెట్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇంటి దగ్గరలో ఉన్న చింత చెట్లకి కాయలు అయితే చాలా కోసాము.
ఆ కోసిన కాయలన్నీ తీసుకుని నిదానంగా ఎండలో ఇంటికైతే వచ్చేసాము అందరమే.
కోసుకొచ్చిన కాయలు చాలా ఉన్నాయి. వీటిలో అయితే మనం ఉప్పు కారం వేసుకుని అయితే తిందాం. ఇప్పుడు ఇదిగోండి చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పెద్దవి.
ఇదిగోండి ఈ చింతకాయలు ఉప్పు కారం వేసుకుని తింటామనే ఆలోచన వస్తేనే నాలుక లబలబలాడిపోతుంది. మా చిన్న మేనల్లుడు గడైతే ఎగబడుతున్నాడు. ఇంకా లేట్ చేయకుండా ఉప్పు కారం అయితే కలపడం మొదలుపెట్టాను కాసేపటికి. గైస్, మీరు ఎంతమంది చిన్నప్పుడు ఇలా ఉప్పు కారము చింతకాయలు కలుపుకుని తిన్నారు? తప్పకుండా అయితే కామెంట్ చేయండి గైస్. ఇంకా నేను మేనల్లుడు గాడైతే ఎవరిని పట్టించుకోకుండా ఆ కాయలు తినే పనిలోనే ఉన్నాము. ఈ రోజుల్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే రియల్లీ నైస్ గైస్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.